అప్పుడు మా జగనన్న మండలానికి ఒకటి వైన్ షాప్ పెట్టి ఎక్కడ బెల్ట్ షాప్ లేకుండా చేసిన ఏకైక సీఎం ఎవరంటే మన జగనన్న. ఈరోజు నీళ్ళన్న దొరకు కానీ ముందైతే వీధి వీధికి ఒకటి, అది బెల్ట్ షాప్ కాదు, అవి మొత్తం వైన్ షాప్లే. నీకు ఏది కావాల్సినది దొరుకుతుంది. పొద్దున ఐదు గంటలు స్టార్ట్ అవుతుంది, రాత్రి పదకొండు గంటల వరకు ముందు తాగే వాళ్ళు ఉంటారు. ఆడపిల్ల గడ్డకు వచ్చిందంటే చాలు. ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, tdp వాళ్ళు అయితేనేమి, ఇంత విరచస్వంతంగా, ఇంత అన్యాయంగా మర్డర్లు అయితేనేమి, మానభంగాలు అయితేనేమి, ఇంత అసలు ఇంకా ఎనిమిది నెలలు అయినా కానీ ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతున్నా కానీ తక్కువ కావట్లేదు.